హలో అందరికీ, ఈరోజు టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే అమ్మగారి ఇల్లు వర్సెస్ అత్తగారి ఇల్లు, ఈ టాపిక్ మీద నేను ఈ వ్లాగ్ మొత్తానికి చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఈ వ్లాగ్లో నేను చూపిస్తున్న ఏరియా, ఎన్విరాన్మెంట్, వైబ్ అంతా కూడా మా అమ్మ వాళ్ళ ఊర్లో తీసిన వీడియో అనమాట. సో దానికోసం నాకు ఈ టాపిక్ మీద చేయాలి అని అనిపించింది. ఎంతమంది కరెక్ట్ అనిపిస్తుందో రాంగ్ అనిపిస్తుందో తెలియదు, కానీ కోడళ్ళకు మాత్రం పర్ఫెక్ట్గా ఇది 100% కరెక్ట్ అని అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ చూసేయండి ఈ వ్లాగ్ మొత్తాన్ని. పెళ్ళైన ప్రతి అమ్మాయి కూడా అమ్మాయి ఇంటికి వెళ్ళాలంటే ఒక ఎమోషన్, ఒక్క క్షణం ఎలా ఉంటుందంటే మనకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. ఎందుకంటే ఆ ఫీల్, ఆ సాటిస్ఫాక్షన్, ఆ కంఫర్ట్, ఫ్రీడమ్ అక్కడే దొరుకుతుంది. చాలా రోజులుగా అనుకుంటుండేదాన్ని అండ్ ఈ టాపిక్ మీద వ్లాగ్ చేద్దాం చేద్దామని. ఎందుకో చేయాలో వద్దో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని ఊరికే అయిపోయాను. ఎవడేమన్నా అనుకోని అని చెప్పేసి ఈరోజు ఫుల్గా గట్టిగా ఫిక్స్ అయిపోయి మరీ చేస్తున్నాను అనమాట, నా ఇన్నర్ ఫీలింగ్. అండ్ కోడళ్ళం మనం ఎంత చేసినా, ఎన్ని త్యాగాలు చేసినా చివరి వరకు నువ్వు మా దానివి కాదు అంటే డైరెక్ట్గా చెప్పరు, కానీ నువ్వు వచ్చిన తర్వాతే ఇవన్నీ ఏదైనా ఇప్పుడు పెళ్ళైన తర్వాత నార్మల్గా నా విషయానికి వస్తే పెళ్ళైన తర్వాత తనకి శాలరీ వచ్చేసి అప్పుడు 30K మాత్రం ఉండే. పెళ్ళై కొన్ని డేస్కి నేను ఎంత 45 అలా పెరిగింది నార్మల్గా నేను చెప్తున్నాను. ఇవన్నీ గుడ్ థింగ్స్ కదా. అండ్ తర్వాత అయితే నా బుజ్జిగాడు అంటే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అప్పుడు మా ఆయన కంపెనీ స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు ఆలోచన లేదంటే ఒక స్టెప్ వేయాలంటే ఎవరిదో ఒక కొంచెమన్నా లక్ కలిసి వస్తుంది కదా. సో అన్నీ చెడ్డదానిగానే చూస్తారు కానీ ఇవన్నీ మంచివి కాదా. అండ్ ఏదైనా ఒక చిన్ని ఏదైనా తప్పు అయితే దానికి మాత్రం మమ్మల్ని దాంట్లోకి ఎలుసుకుని మరీ చెప్తారు, ఈ ఎమ్ని ఇంకానే ఇది అయ్యిండేది, ఆ ఎమ్ని ఇంకానే ఇది అయ్యిండేది, అలా ఇలా అని చెప్పేసి. ఈరోజు ఈ వ్లాగ్లో ఒక కోడలి గుండెల్లో ఉండే డీప్ డీప్ డెప్త్ బాధని నేను ఫేసిన కొన్ని కొన్ని సిచ్యువేషన్ని మీ ముందు ఉంచుతాను. అండ్ అత్త ఇంట్లో మనం ఎవరం ఒక కోడలిగా కంటే ఒక సూపర్ ఉమెన్లా ఉండాలి అని కోరుకుంటారు అందరూ. పొద్దున్నే 5 గంటలకి లేదా 6 గంటలకి లేవాలి, అందరి ఇష్టాలు చూసుకోవాలి, వంట చేయాలి, ఇల్లు సర్దాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకి మనమే శత్రువులు అయిపోతాం. ఎప్పుడైనా ఒకరోజు చాలా టయర్డ్గా ఉండి పనుకొనేస్తే, మా అమ్మాయి అయితే ఇలా చేసేదే కాదు, అత్తగారికి ఎంత రెస్పెక్ట్ ఇస్తుందో, మీలాగా కాదు, అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటారు, మన ముందరే చెప్పేస్తారు. ఎప్పుడైనా ఒక్కరోజు అలా మనం అలసిపోయి పనుకునేస్తే మా అమ్మాయి అయితే ఇలా చేసేది కాదు, అలా ఇలా అని డెప్పి పొడుస్తారనమాట. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మనీ అండ్ ఇండిపెండెన్స్ గురించి.
ఇంకో విషయం మాట్లాడుతున్నాను, డబ్బులు. కోడలు తన అమ్మ నాన్నకి ఏదైనా కొనిస్తే మాత్రం అది ఒక పెద్ద తప్పైపోతుంది. అండ్ మా డబ్బులు వాళ్ళ ఇంటికి పంపిస్తుంది అని నిందలు వేస్తారు. అండ్ అది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కొన్ని కొన్ని ఇంట్లో డైరెక్ట్గా కానీ ఉంటుంది అనమాట. అదే వాళ్ళ కూతురు ఏమైనా వచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి ఖర్చు పెడితే మా కూతురు ఎంత బంగారమో అని గర్వంగా చెప్పుకుంటారు. ఇది ఎలాగ అంటే ఈక్వలిజం అని చెప్తారు. ఫ్రీడమ్ విషయానికి వస్తే మనం అమ్మ ఇంటికి వెళ్ళే అంటే నార్మల్గా 100 సార్లు పర్మిషన్ అడగాలి అనమాట. అది భర్తను అడిగితే చాలదు, అత్త మామల్ని కానీ అడగాలి. అది 1000 సార్లు అడిగినా తప్పే అనిపిస్తుంది నాకు. అండ్ వాళ్ళ మూడ్ ఏమైనా బాగుంటే ఓకే అంటారు, లేదంటే లేదు. వాళ్ళు ఏమైనా లేదు అంటే మూసుకుని ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళకూడదు. అదే వాళ్ళ కూతురు ఎప్పుడైనా కావాలి అంటే అప్పుడు రావచ్చు, వెళ్ళొచ్చు. అండ్ not only ఇది కూతురు ఉండదు లేదు అది కాదు విషయము, మెయిన్లీ అత్తగారి మెంటాలిటీ గురించి అనమాట. ప్రతి ఇంట్లోనూ ఉండే ప్రాబ్లమే అనమాట ఇదైతే. అండ్ ఈ డబుల్ స్టాండర్డ్స్ చూపిస్తున్నప్పుడు అనిపిస్తుంది కోడలు ఎప్పటికీ కూతురు కాలేదు అనే మాట 100% నిజమని. అండ్ మనం ఎలా పెరిగింటామంటే ఎవరైనా ఏమన్నా అంటే మనల్ని పట్టని వాపస్ చెప్పి వాళ్ళని బాధ పెట్టే వరకు అంత మెంటాలిటీలో పెరిగింటాము. కాకపోతే వన్స్ మ్యారేజ్ అయిందా అన్నీ ఎమోషన్స్ కంట్రోల్ అయిపోతాయి. ఎంత మనకి కోపం వచ్చినా బాధేసినా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే భర్త, పిల్లలు, సంసారం, అది ఇది పాడు అన్నీ ఉంటాయి కదా. అండ్ అత్తామామల దగ్గర ఉండే ఇంకో అలవాటు ఏం తెలిసిన కంపారిజన్. పక్కింటి కోడలు ఎంత బాగా చూస్తుందో, మా రిలేటివ్స్లో అమ్మాయి ఎంత గోల్డో, ఇలా ఎంత చదువుకుందో, అండ్ ఇలా లక్షలు లక్షలు సంపాదిస్తుంది, ఇలా అలా అలా కంపేర్ చేసి చెప్తారు. అండ్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా అంటే చాలా వరకు దెబ్బ కొట్టేస్తారు అనమాట వాళ్ళు. మనం ఎంత బాగా ఉన్నా మనలో ఈ చిన్న చిన్న లోపాల కోసం వెతుకుతూ ఉంటారనమాట, ఎప్పుడెప్పుడు దొరుకుతారా, ఎప్పుడెప్పుడు వాడుకుందామా అని చెప్పేసి. వాళ్ళ కూతురు చేస్తే తెలివి, మనం చేస్తే పొగరు, ఇలా ఉంటుంది. అదే ఒక సిచ్యువేషన్లో ఏమన్నా అమ్మ నాన్నకి సపోర్ట్ చేసి మాట్లాడితే దీనికి ఎంత పొగరో చూడి వాళ్ళని సపోర్ట్ చేస్తుంది అంటుంది. అదే వాళ్ళ పిల్లలు ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఎంత మంచి పిల్లలు మనల్ని తీసి మాట్లాడరు అని అంటారు. అండ్ వాళ్ళ కూతురు ఎదురు మాట్లాడితే ధైర్యం, మన మన ఒపీనియన్ చెప్తే మర్యాద లేదు. ఈ మెంటల్ టార్చర్ అనుభవించకన్నా వాళ్ళకి ఏం చెప్పాలని అర్థం అవ్వట్లేదు. ఎంత నరకమో తెలిసినా ఓన్లీ కోడలకు మాత్రమే తెలుసు ఇలా చిన్న చిన్న విషయాలకు కానీ ఎంత బాధపడతారని. సో నేను ఈ వ్లాగ్ ద్వారా చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, మీరు ఎవరిని మెప్పించడానికి పుట్టలేదు. అత్త మామల్ని మెప్పించడం కోసం మీ స్మైల్ని, మీ సంతోషాన్ని బలి ఇవ్వకండి. వాళ్ళు అంటే వాళ్ళని మనం ఏం చేసినా మెప్పించలేమన్నమాట. అది ఫిక్స్ అయిపోయింది, ఓకేనా? మీరు కూడా ఫిక్స్ అయిపోండి. మీరు ట్రై చేస్తాము అని ట్రై చేసినా వాళ్ళు దూరం దూరమే జరుగుతారు కానీ మన దగ్గరికి లైక్ మన బాండింగ్లోకి రారనమాట.
మీరు మీరుగా ఉండండి, మీరు చేయాల్సిన పనులన్నీ చేసేయండి అండ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. కానీ వాళ్ళ నుండి కూతురు అనే స్టేజ్ని ఎక్స్పెక్ట్ చేయకండి అండ్ వాళ్ళ నుండి రెస్పెక్ట్ని ఎక్స్పెక్ట్ చేయకండి, వాళ్ళ నుండి మనీ ఎక్స్పెక్ట్ చేయకండి, మర్యాద ఎక్స్పెక్ట్ చేయండి. అస్సలు వాళ్ళు ఉన్నారు అనేదే, అంటే మీకు ఒక సపోర్ట్ కావాలి అనేది ఎక్స్పెక్టే చేయకండి, ఓకేనా? మీరు మీ హస్బెండ్ మిమ్మల్ని బాగా చూసుకుంటారా, ఇది చాలు. అత్త మామల నుండి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే పక్కా మీరు బాధపడతారు. మనం కోడళ్ళమండి, ఒక బాధ్యత అంటే, కానీ అది ఒక లైక్ ఎలా బందీఖానా కాదు, జైలు కాదు కదా. మీ లైఫ్లో మీ పార్ట్నర్ సపోర్ట్ ఉంటే చాలు, మిగతా ప్రపంచంతో మనకి పని లేదు. అండ్ ఫైనల్లీ అయితే ఈ వ్లాగ్ ద్వారా నాకు చాలా రోజుల నుండి అనుకుంటుని చెప్పాలని చెప్పేసి, అండ్ నా లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయ్యిండాయి, చెప్పలేమన్నమాట. బట్ చెప్తే ఏదైనా ఈ వ్లాగ్ చూస్తే మండుకుంటారని చెప్పేసి చెప్పకుండా ఊరికే ఉంటాను అంతే నేను. అండ్ ఫైనల్లీ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సో నైట్ స్టే అయ్యి అండ్ ఈవినింగ్ వెళ్ళాము, నైట్ స్టే అయ్యాము. మళ్ళీ అయితే రిటర్న్ మార్నింగ్ వచ్చేసాము, ఎందుకంటే పనికి పోవాలి కదా మా హస్బెండ్. అండ్ మా అమ్మ అయితే బురుగులు తిరుగుబాటు చేస్తుంది. తనకైతే అర్థరైటిస్ ప్రాబ్లం ఉంది, తనకి నాకి మా ఫ్యామిలీలో అర్థరైటిస్ ప్రాబ్లం ఉండేది. అండ్ ఇది రుమటాయిడ్ అర్థరైటిస్ హెరిడేటరీ ప్రాబ్లం అనమాట, ఏం చేయలేము. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో హెల్త్ ఇష్యూస్ని పెట్టుకొని మరీ మమ్మల్ని ఆటలాడిస్తారు కొంతమంది. చూద్దాం చూద్దాం ఎంతకాలం నడిపిస్తారో, మనకి టైం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ టైం మన టైం వచ్చినప్పుడు మనం చూపిద్దాం. అండ్ మార్నింగ్ అయితే బురుగులు తిరుగుబాటు చేసే అమ్మ బుజ్జిగానికి పాలు కాగబెట్టించి, మేము లేచిందే 8 o'clock, 8 కాదు 7:30కి. ఎందుకంటే అక్కడ 8కి ఇడిస్తే కానీ మేము ఇక్కడ 10:30కి రాలేము అని చెప్పేసి అక్కడికి లేకుంటే నేనైతే 10కే లేస్తుండేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ బుజ్జిగాని వాళ్ళే చూసుకునేస్తారు కాబట్టి ఇప్పుడు అర్జెంటు. ఇంకో విషయం ఏం తెలిసినా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడే ఇడిసిపో అంటే మా ఆయన ఓకే సరే అంటారు. అదే మా అత్తయ్య వాళ్ళే మనం ఇక్కడే ఇడిసిపో అంటే నేను వద్దు ఉండును అని చెప్తాను కదా, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండడానికి నాకు ఇష్టం లేదు. మా ఆయన ఉంటే ఉండాలనిపిస్తుంది కానీ నేను ఒక్కతే ఉంటే ఉండాలని నాకు అస్సలు అనిపించదు. సో దానికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇడిచిపెట్టి రాడు, ఎందుకంటే వాళ్ళు బాధపడతారు కదా, వాళ్ళ అప్ప అమ్మ ఇక్కడైతే ఉండదు అక్కడైతే ఉంటుంది అది ఇది అని చెప్పి తొక్కలో బాధపడతారని చెప్పేసి ఇడిచిపెట్టరు. ఎందుకు మేము అక్కడ ఉండాలి అనుకుంటాము? మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అమ్మ వాళ్ళే అన్ని పనులు చేస్తారు, బుజ్జిగాని చూసుకుంటారు, తినిపిస్తారు, స్నానం చేపిస్తారు. అండ్ మేమైతే ఉత్తు ఫోను టీవీ చూసుకొని హాయిగా ఉండొచ్చు. అదే అత్త వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళకి చేసి పెట్టాలి. అది కూడా ఎలా, వాళ్ళు 3 రోజులు సాంబార్ తిన్నా సరే పర్వాలేదు, మేము వెళ్తే 3 పూట్లకు 3 డిఫరెంట్ వెరైటీలు చేయాలి. దాంట్లో ఏమన్నా చేసుకోండమ్మా అన్నీ ఉండాయి అనే ఒక పెద్ద ఇది వేరే చెప్పేసిపోతారు. నిజంగా 1 ఇయర్ నుండి నేను చెప్పాలి, యూట్యూబ్ నార్మల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసింది నేను మనీ కోసమే కానీ, అంటే అందరూ ఎర్న్ చేస్తారు కదా, నేను ఇంట్లో ఉండి ఏం చేయాలి అని స్టార్ట్ చేసింది. కాకపోతే స్టార్ట్ చేసి చాలా వ్లాగ్స్ చూస్తూ ఉంటున్నా, వాళ్ళు కూడా కొన్ని కొన్ని షేర్ చేసుకుంటారు కదా, అప్పుడు అనిపించే నాకు ఎంతమంది ఇలా ఉంటారు కదా, నేనే కాదు అని. సో దానికే ఈరోజు ఏమో లైక్ ఒక డిసిషన్ తీసుకొని మరీ స్టార్ట్ చేశాను. మా ఆయన ఈ వ్లాగ్ చూస్తే తిడతాడనమాట, ఎందుకు ఇవన్నీ చెప్తావని. తిడితే తిట్టుకొని అని చెప్పేసి చేస్తున్నాను ఈ వ్లాగ్. అండ్ అర్థమైంది అనుకుంటాను. అండ్ మీకేమైనా నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే క్షమించండి, తిట్టుకోకండి. అండ్ దీంట్లో ఏం తప్పులేదు, నేను చెప్పే విధానం మీకు అర్థం అంటే లైక్ స్లాంగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మేమంతా బెంగళూరులో పుట్టి పెరిగింది కాబట్టి కర్ణాటక, సో తెలుగు ఇంతే మాది, ఫుల్ ఆంధ్ర తెలుగు రాదు, అడ్జస్ట్ చేసుకోండి. మెయిన్గా టాపిక్ అంతే ఇదే, ఎందుకు మనము అమ్మ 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 ఇల్లు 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 అని పట్టి పీడిస్తుంటాము అని చెప్పేసి. అండ్ ఇంకో విషయం ఏమంటే గసగసాలు ఎంతమందికి ఇష్టము? నాకైతే చాలా ఇష్టం అవంటే, చిన్నప్పటి నుండి చాలా తినేదాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే సో వీడియో తీద్దామని చెప్పేసి ఇంక గ్రీనరీ ఎంత బాగుందని చెప్పేసి తీస్తున్నాను. అండ్ అర్జెంట్ అర్జెంట్ ఎందుకంటే రావాలి కదా, పనికి వెళ్ళాలి మా ఆయన అని చెప్పేసి త్వర త్వరగా అలా వ్లాగ్ చేస్తూ ఉన్నాను. అండ్ వీళ్ళైతే కోడ్ల షెడ్ పెట్టారనమాట. వీళ్ళకి ఫైనాన్షియల్లీ సపోర్ట్ ఏం లేదు. నార్మల్గా అయితే ఫస్ట్ షాప్ పెట్టుకోయిండ్రి బెంగళూరులో. సో కోవిడ్ వచ్చే టైం నుండి నార్మల్గా ఇంకా ఏమి పని చేసేకయ్యదు, షాప్ ఇడిసేసి. మా అమ్మకి అర్థరైటిస్ వేరే ఉంది కాబట్టి అండ్ దానికోసం ఊర్లోనే సెటిల్ అయిపోయారు. మా మామ అండ్ మా మమ్మీ వాళ్ళంతా ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేస్తారు. కొంచెం ఇలా ఏమైనా మా అక్క వాళ్ళంటే మామ కూతురు అలా అంటే పంటలంతా పండిస్తారు వాళ్ళు. సో కొంచెం వీళ్ళు అలా ఇలా చూసుకొని ఇక్కడే ఉండిపోతారు. సో దానికోసం కోడ్లు తెచ్చుకోండి, దానిదన్నా ఇది చేద్దాం బిజినెస్ అని చెప్పేసి. లక్ బాగాలేదనుకుంటాను, అవి 30 తెచ్చుకుంటే 5 బతికిండే మొన్నటి వరకు. ఏమైనో తెలీదు, సడన్గా అలా డెత్ అయిపోతాయి అన్నీ కూడాను. అవి చిన్న పిల్లలు తెచ్చుకుంటే వెదర్ బాగాలేదు కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ అయితే వీడియో కాల్ <laughs> చేసి మరీ మాట్లాడుతుంది తన అల్లుడు భోజనం తినేదాన్ని. ఎంత సపోర్ట్ తెలిసిన మా ఆయనకి విర్ర వీగుతూ ఉంటాడు. మా అమ్మ వాళ్ళు, వాళ్ళమ్మ వాళ్ళు, మా అవ్వ, ప్రతి ఒక్కరు మా ఆయనకే సపోర్టు. ఎందుకంటే నేను కొంచెం లేజీ కాబట్టి నేను తప్పని ఆటోమేటిక్ అట్లే వాపస్ ఆన్సర్ ఇచ్చేస్తాను. కొంతమంది దగ్గర కాకుండా నాకు క్లోజ్గా ఉండే వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట నోటి నుండి, అది కంట్రోల్ కాదు. సో అలా ఇచ్చి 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 తిట్టించుకుంటూ ఉంటాను. తనైతే కొంచెం అలా యోచన చేసి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు ఇవన్నీ యోచన చేసి మరి మాట్లాడి తర్వాత చెప్తాడు. సో దానికే he so responsible guy అనమాట. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే నేను మాట్లాడేది ఏదో టాపిక్ నుండి ఏదో టాపిక్ కన్వర్ట్ అయిపోతుంది. అంటే ఇదే ఫస్ట్ వ్లాగు నేను నా అంటే మనసులో ఉండేది చెప్పిండేది. యాక్చువల్లీ నిజంగా చెప్తున్నాను, ఎవ్వరు ఎవ్వరి మీద డిపెండ్ కాకూడదు. అండ్ if suppose మీకు అయ్యలేదా, మీ హెల్త్ బాగాలేదా, అప్పుడు వేరేలాగా ఉంటుంది. మీకు అంతా బాగుండి మీకు అయ్యే స్తోమతి ఉండి అంతా అయినప్పుడు డిపెండ్ అయ్యేది చాలా కష్టంగా ఉంటుంది తెలిసిన. నిజంగా చెప్తున్నాను, ప్లీజ్ మీ పనులు మీరు చేసుకోండి. అండ్ ఎవ్వరి మీద డిపెండ్ కాకుండా హస్బెండ్ అండ్ వైఫ్ నార్మల్గా చెప్తా ఉండేది ఏంటంటే, మనం వైఫ్స్ ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి. అండ్ పిల్లల్ని చూసుకుంటాం, ఇంట్లో ఉంటాం, అన్ని పనులు చేస్తాం. ఇది కాదు వాల్యూ తెచ్చిపెట్టేది. నిజంగా చెప్తున్నాను, మీకు సపోర్టివ్ హస్బెండ్ ఉన్నా కానీ చిన్నదో పెద్దదో ఒక పని చేయాలి తెలిసిన. ఎందుకంటే రియల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. అండ్ ఎలా ఉంటుందంటే మెంటాలిటీ, మనము ఎంత చదువుకుంటాము, అవతల వాళ్ళు ఏమన్నా అనుకుని మనము తల చెడుపుకోకూడదు అని చెప్పేసి మనం ఎంత ట్రై చేసినా మన వల్ల కాదు. ఎందుకంటే సొసైటీ అలా మార్చేసిందనమాట. నీ దగ్గర డబ్బులుందా, నీ దగ్గర ఏమైనా ఫైనాన్షియలీ నువ్వు ఇండిపెండెంట్ అయితే నీకు కొంచెం రెస్పెక్ట్ వస్తుంది, కొంచెమన్నా ఓకేనా, బెటర్ then ఏమీ వర్క్ చేయకుండా ఇంట్లోనే నేను నార్మల్ ఇంటి పని చూసుకునే ఉండే వాళ్ళకంటే నువ్వు ఇండిపెండెంట్గా ఏదైనా పనికి పోయి నువ్వు సంపాదిస్తే వచ్చే రెస్పెక్టే వేరు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినంత కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకో విషయం వచ్చేస్తే, ఇప్పుడు చిన్నదో పెద్దదో మనం స్టార్ట్ చేస్తామనుకోండి, మీకు హస్బెండ్ సపోర్ట్ లేకుంటే ఏమీ చేయలేము. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్ చేయాలి ఏదైనా కానీ. అండ్ కొన్ని కొన్ని ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ చేయరు, అప్పుడు ఏం చేయలేము. ఏదో ఒకటి ఇప్పుడు ఎక్కువ మంది ఎందుకు యూట్యూబ్ చూస్ చేసుకుంటున్నారంటే, యూట్యూబ్ ద్వారా అయినా ఇన్కమ్ సంపాదిస్తే మనం ఇంట్లోనే ఉండి ఎక్కడ బయటకు వెళ్ళకున్నట్లా అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేసేది. అండ్ అదే టాపిక్ మీద నేను కానీ స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ అడిగేది యూట్యూబ్ ఇంకా డబ్బులు వచ్చిందా, ఎంత వస్తుంది డబ్బులు, రీల్స్ చేస్తావా, ఇంకేం పనిలే నీకి నీ మొగునికి ఇద్దరికి ఏమి పని లేదు, ఎవరన్నా ఇట్లవన్నీ చేస్తారా, ఎట్లా అంటే డైరెక్ట్గానే అనేస్తారు, ఇండైరెక్ట్గానూ కాదు. అండ్ నేను అంత వల్గర్గా ఏమి చేయను. నా డైలీ వ్లాగ్స్ని నేను అప్లోడ్ చేస్తాను, నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకున్న వాళ్ళు లేరు, అది వేరే టాపిక్. వీళ్ళకి ఏం నొప్పి వస్తుంది నాకు అర్థం కాదు. అండ్ మెయిన్గా మా రిలేటివ్స్ ఉంటారు కదా, ఎప్పుడైనా మీట్ అయితే సెలబ్రిటీనప్ప, నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోతువి ఇంకేమి ఇలా మాట్లాడతారు. అండ్ నీకెందుకు ఇవన్నీ, ఏమన్నా కావాలనా, ఫుల్ ఫైనాన్షియల్లీ బాగుండే వాళ్ళకే సపోర్ట్ వచ్చేది అని. ఓకే వెయిట్ చేద్దాం, 1 ఇయర్ వరకు అయ్యింది, ఇంతవరకు వచ్చినాను, 1000 సబ్స్క్రైబర్స్ అయ్యిండారు నాకిను. ఇప్పుడు మనం చేసే వ్లాగ్లో ఏమీ కొంచెం కూడా నచ్చుకుంటే అంతమంది ఎందుకు అవుతారు సబ్స్క్రైబర్స్.
ఏదో కొంచెమైనా టాపిక్ నచ్చితే కదా, అండ్ మన వీడియోస్ కొంతమందికైనా నచ్చుతుంది కాబట్టి మనల్ని చూస్తారు. అండ్ నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకున్న వాళ్ళు లేరు. సపోర్ట్ చేయండి అయితే, లేదంటే ఊరికే వెళ్ళిపోండి. నెగిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ కమెంట్స్ ఎందుకు ఇస్తారు? అండ్ ఫస్ట్లో వెయిట్ చేస్తుంటారు ప్రతి ఒక్కరు అంతే. ఎవరికైనా ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేస్తే, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తారు, ఏమైనా చేస్తారు అంటే ఫస్ట్ పట్టని చెప్పేస్తారు, అయ్యలేదు మీ చేతిలో అయ్యలేదు, ఇవన్నీ ఇయ్యాలి, ఊరికే ఉండలాపక అది ఇది అని చెప్పేసి. అండ్ పిల్లలు ఏమంటే ట్రావెలింగ్లో అయితే కొంచెం హ్యాపీనెస్, సాడ్నెస్ కూడా కొన్ని ఉంది అనమాట ఈ వ్లాగ్లో. మేము అక్కడ నుండి ఊరు నుండి వచ్చేటప్పుడు ఇంత లగేజ్ మోసుకొని వచ్చాము. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటి తెలిసిన, అత్త వాళ్ళ ఊర్లో ఉంటే ఈ బియ్యము, రాగులు ఇవన్నీ మోసుకురావచ్చు మనము. అండ్ బరీ పాజిటివ్ నెగిటివ్ అని కాదు, రియల్ ఏమేమైంది అది చెప్తున్నాను అంతే, జస్ట్ బరీ నెగిటివ్ కాదు. పాజిటివ్ ఏంటంటే మనం వెళ్ళినప్పుడు అక్కడ ఉంటారు అత్త మామలు, అక్కడ ఉంటారు కాబట్టి సో మనము నార్మల్గా వంట అవి ఇవి చేసుకొని ఉండొచ్చు. If suppose వాళ్ళు మనతోనే ఉండి మనం ఏమన్నా ఊరికి వెళ్ళాలి అంటే ఇక్కడ నుండి అన్నీ తీసుకువెళ్ళాలి, అక్కడంతా బూజంతా పట్టింటే అంతా దుడపాలి, ఇలా అంతా ఉంటుంది. సో వాళ్ళు అక్కడే స్టే చేస్తే మనం వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం హ్యాపీనెస్ అన్నా ఉంటుంది. మళ్ళీ పిల్లల్ని ఒక 2 డేస్ పిల్లల్ని వాళ్ళే చూసేసుకుంటారు. మనకి పనులు ఉంటాయి తప్పితే ఇంకేం పిల్లల్ని చూసుకునేది ఉండదు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే అండ్ పంట పండిస్తారు కదా, ఈ రాగులు, బియ్యము, ఈ బనానా అవన్నీ, టెంకాయలు ఇవన్నీ ఉంటాయి, తీసుకురావచ్చు. అండ్ ఒక గ్రీనరీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, హ్యాపీనెస్ కూడా ఉంటుంది. బట్ మెంటలీ టార్చర్ మాత్రం ఫిక్స్ అయిపోయి ఉండాలి మనం. హ్యాపీనెస్ ఎంత పడతామో వచ్చిన తర్వాత లేదా అక్కడ ఉండేటప్పుడు బాగా ఫిక్స్ అయిపోవాలి. అండ్ అంతే. ఏమైనా ఇప్పుడు నార్మల్గా నా విషయానికి వస్తే లావ్ అయినాను నేను. యాక్చువల్లీ ఎందుకు లావ్ అయ్యాను, తిని తిని కాదు కదా ఎవరైనా లావ్ అయ్యేది. తిని తిని అంటే పెళ్లి కన్నా ముందు ఏం తింటుండలేదా, నేనేమన్నా ఉపవాసం ఉంటున్నా, నాకు అర్థమైతలేదు. ప్రతి ఒక్కరు అదే అంటారు, ఏమి ఇంత లావ్ అయ్యావు, తినేది కమ్మీసే అంటే. ఇప్పుడు నేను 1 మంత్ బ్యాక్, 1 మంత్ కాదు 4 మంత్స్ బ్యాక్ ఫుడ్ లావ్ అయినానని చెప్పేసి కంట్రోల్గా తిన్నాను. తినిన వెంటనే 1 మంత్కేనే నాకు అర్థరైటిస్ వచ్చేసింది. ఎందుకంటే వీక్, నా బాడీ వీక్ అయిపోయింది అని చెప్పేసి. ఇది నా బాడీ ఏంటంటారు దంతా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల నాకు ఈ డిసీజ్ వచ్చింది, అంటే అర్థరైటిస్ ప్రాబ్లము. సో నేను వెయిట్ ఎక్కకూడదు కరెక్టే, బట్ అలా అని ఫుడ్ కంట్రోల్ చేయకూడదు, హెల్తీ ఫుడ్ తీసుకునాలి, బాగా తినాలి అనే చెప్పిండు ఆ డాక్టరు. బట్ నీట్గా ఇలా నేను అందరిలాగా ఎక్సర్సైజ్ వాకింగ్ చేయలేను, ఎందుకంటే వాకింగ్ చేస్తే నా నీ పెయిన్ వస్తుంది. ఎక్సర్సైజ్ అంటే నార్మల్గా ఇంట్లో చేసే ఎక్సర్సైజ్ మాత్రమే చేయొచ్చు. ఇలా ఎర్రి బిర్రి అందరూ జిమ్లో వర్కౌట్ చేస్తారు కదా, అలా చేసేదానికి వీల్లేదు. అండ్ టైం పడుతుంది అని కూడా చెప్పిండారు. బట్ ఏంటంటే హెల్త్ ఇంపార్టెంట్. ఫుడ్లో మనం ఆయిల్ ఒకటి తగ్గిసి కొలెస్ట్రాల్ ఒకటి మనము తగ్గించుకోవాలి ఫ్యాట్ని.
అలా అని పట్టని మనం సైజ్ తగ్గలేం కదా. అది 1 మంత్ కావచ్చు, 2 మంత్ కావచ్చు, లేదా 5, 10 లేదా 1 ఇయర్ అవుతుంది మనం వెయిట్ తగ్గడానికి. సో అన్నీ కూడా మనము బియర్ చేసుకుంటూ బతకాలన్నమాట. చూసేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎంతో చెప్తారని చెప్పేసి మనము అలా ఏమంటారు డిసప్పాయింట్మెంటు, డిప్రెస్ అయ్యేది అవసరం లేదు నాకు తెలిసి. అండ్ ఈ వీడియో ఏమి ఇలా పారడే చూపిస్తుందని అనుకోవచ్చు మీరు. ఊరిని ఇంకా తెచ్చిండేవన్నీ మా ఆయన కారు వదిలేసి వస్తాను వేరే దగ్గర అని చెప్పేసి పోయిండారంటే మాది మా ఇంటి ముందర ప్లేస్ లేదు, సో పార్కింగ్ వేరే దగ్గర వేసినాము. దానికి ఒక్క నెలకు 1500 ఇవ్వాలి. సో వెళ్ళారు, నేనైతే అన్నీ ఎత్తి పెడుతున్నాను. సో మా అమ్మ పంపించిండే బురుగులు, తిరుగుబాతు, బొండాలు అవి తినేసి ఈ వ్లాగ్ కంప్లీట్ చేసేసాను.